సత్యం వాళ్ళ అమ్మకైతే అందరూ ఫ్రెండ్స్ని అయితే తీసుకొని బాలు అయితే తీసుకొని వచ్చాడనమాట. వాళ్ళ చిన్నప్పుడు ఫ్రెండ్స్ని కూడా. బాలు కూడా అటెండ్ అయ్యేసరికి అందరూ లేట్ అయ్యేసరికి ఇంకా ఫోన్ కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. అందరూ సరదా సరదాగా విషెస్ చెప్తూ ఆ సత్యం వాళ్ళ అమ్మకైతే మంచిగా సరదాగా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చేస్తూ ఉన్నారనమాట. కేక్ తినిపించుకుంటున్నారు ఇద్దరు కూడా. ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ వైఫ్స్తో కలిసి సరదాగా బర్త్డే విషెస్ అయితే చేస్తూ ఉన్నారనమాట. ఒకవైపు మీనా అయితే వీడియోస్ తీస్తూ ఉంటుందన్నమాట. అందరికీ కూడా తినిపిస్తున్నప్పుడు బాలుకి కూడా వాళ్ళ నానమ్మ తినిపిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా మీనా కూడా వచ్చి కేక్ తినిపించి విషెస్ చేస్తుందన్నమాట వాళ్ళ అత్తయ్య గారు. అత్తయ్య గారు అని చెప్పేసి ప్రభావతి ఏమో ఆ గిఫ్ట్ ఎవరికి ఇస్తారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. అప్పుడు వాళ్ళ అత్తయ్య ఏమో అంటుందన్నమాట, ఈరోజు నాకు మీ అందరూ వచ్చి మా స్నేహితులు అందరూ కూడా వచ్చి రావడం అందరికీ నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ గిఫ్ట్ అనేది నేను ఈ విషయం ఇదంతా చేసింది బాలునే, బాలుకే ఇస్తాను అని చెప్పేసి అయితే తన చేతిలో ఉన్న గిఫ్ట్ని అయితే బాలుని అయితే పిలిపించి ఇస్తుందన్నమాట. అక్కడ ఉన్న మీనా అయితే చాలా ఆనందంతో ఉప్పొంగిపోతుందన్నమాట. అక్కడ ఉన్న సత్యం అయితే ఇంకా ఆనందంతో ఉండిపోతున్నాడు అనమాట. తన చేతిలో ఉన్న గిఫ్ట్ని అయితే బాలు వాళ్ళ నానమ్మ బాలుని మీనాని పిలిచి దగ్గరికి వచ్చి వాళ్ళ చేతిలో పెడుతుందనమాట. ఒకవైపు ప్రభావతి అయితే బొంగమూత పెట్టుకొని చూస్తూ ఉంటుందన్నమాట. అతని కొడు ఆవిడ కొడుకు మనోజ్ కూడా ముఖం తిప్పుకొని ఇటువైపు చూస్తూ ఉన్నారనమాట. బాలుకి ఇవ్వడం వల్ల ఏం జరుగుతుంది నెక్స్ట్ వీడియో చదివి. If you like this video please subscribe.